హలో అండి, welcome to my channel Ramadevi vankayalapati. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మీ ఆలోచనలను మార్చేస్తుంది. అప్పుడప్పుడు మనం ఎవరినైనా తిట్టాలంటే కుక్క పేరును వాడుతూ ఉంటాం. కానీ కుక్క నిజంగా అంత చిన్నబుచ్చుకునే జీవమా? ఎప్పుడైనా ఆలోచించారా? మన ఇంటి ముందు రోజుల తరబడి ఆకలితో ఉన్న కుక్కకు అన్నం పెట్టే ప్రయత్నం చేశామా? లేదు. దాని పేరును అవమానానికి వినియోగించడంలో సంకోచమే ఉండదు. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఖచ్చితంగా మంచి విషయాన్ని అయితే నేర్చుకునే వెళ్తారు. రాధిక అనే ఒక స్త్రీ తన బాధలతో విసిగిపోయి గ్రామం నుండి బయటకు నడిచింది. నడుస్తూ ఒక ఆశ్రమం దగ్గరికి చేరుకుంది. అక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఆశ్రమంలో ఒక గురువు తన శిష్యులతో కూర్చుని ఉన్నాడు. దూరంగా ఒక శిష్యుడు కుక్కకు రొట్టె తినిపిస్తున్నాడు. గురువు దగ్గర కూర్చున్న శిష్యుల్లో ఒక శిష్యుడు ఈ దృశ్యాన్ని చూసి, గురువుగారు, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను అని అన్నాడు. గురువుగారు అందుకు అడగమన్నాడు. మీరు ప్రతిరోజు కుక్కకు రొట్టె ముక్కలను పెట్టమన్నారు. ఇది కేవలం దయ యొక్క చిహ్నమా, లేక ఏదైనా లోతైన అర్థం దాగి ఉందా అని అడిగాడు. గురు శిష్యుల సంభాషణను దూరంగా ఉన్న రాధిక ఆసక్తితో వినసాగింది. బహుశా ఈ సాధువు మాటల్లో నా ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయేమో అనుకుంది. గురువుగారు చెప్పటం ప్రారంభించారు. ఒక మనిషి కుక్కకు రొట్టె ముక్కలు పెట్టడం వలన 8 రకాల లాభాలున్నాయి. అసలు ఆ మనిషి జన్మ ధన్యం అవుతుంది. ఈ భూమి మీద కుక్కకు ఆహారం పెట్టేవారు ఎప్పుడూ సుఖంగా ఉంటారు. అతనికి మరణం తర్వాత కూడా మోక్షం లభిస్తుంది. నీకు ఒక కథ చెబుతాను, శ్రద్ధగా విను, అప్పుడు నీకు అన్నీ అర్థమవుతాయి. ఒకసారి ఒక గ్రామంలో నల్ల కుక్క ఉండేది. అది చాలా ఆకలితో దాహంతో ఉండేది. గ్రామంలో ప్రతి ఇంటి ముందు ఉండేది. అయినా సరే ఎవరూ ఆహారం పెట్టేవారు కాదు. ఆకలితోనే గ్రామం దాటి ఒక నది ఒడ్డున ఉన్న ఋషి ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ ఋషిని చూసి, ఓ మహాత్మా, నేను చాలా ఆకలితో దాహంతో ఉన్నాను. నాకు ఒక రొట్టె ముక్క ఇవ్వండి, నా ఆకలి తీర్చుకుంటాను అంది. ఋషికి ఆశ్చర్యమేసింది. గ్రామంలో ఎవరూ ఒక్క రొట్టె ముక్క కూడా నీకు ఇవ్వలేదా అని అడిగాడు. అప్పుడు ఆ కుక్క, ఓ ఋషి, మీరు నమ్ముతారో లేదో కానీ మా పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మాకు ఇల్లు లేదు, ఆసరా లేదు, సంపాదించి తినడం తెలీదు, బట్టలు వేసుకోవటం రాదు, చలిలో ఎండలో ఇలాగే తిరుగుతాం. మీలాగా రాయడం చదవడం రాదు. ఇది మా దురదృష్టమే. కానీ మాకు మీలాగే ఆకలి వేస్తుంది, గాయమైతే నొప్పి కలుగుతుంది, మీలాగే మాకు ఏడుపు వస్తుంది. ఈ మూడు విషయాలు మేము మీతో సమానం. మేము మొత్తం 6 సోదరులం. మా అమ్మ మేము పుట్టినప్పుడు ఆహారం కోసం ఊరంతా తిరిగినా పెట్టేవారు కాదు. అక్కడక్కడా తెలియకుండా తిని వచ్చి మాకు పాలు ఇచ్చేది. గ్రామం మొత్తం నిద్రించే సమయంలో కాపలా కాస్తుంది. కొత్తవారు ఎవరైనా దొంగలు వస్తే అరుస్తుంది. ఇతర గ్రామాల నుంచి కుక్కలు వచ్చినా సరే మా అమ్మ భయానికి పారిపోతూ ఉంటాయి. అయినా సరే ఆ గ్రామస్తులకు మా అమ్మ పట్ల జాలి ఉండేది కాదు. ఫుడ్ పెట్టేవాళ్ళు కాదు. దొంగతనంగా తినాల్సి వచ్చేది. కొన్నిసార్లు కర్రలతోటి కొట్టేవాళ్ళు కూడా.
అయినా మా అమ్మ మా ఆరుగురు గురించి ఆలోచించేది. ఎందుకంటే ఆమె మా అమ్మ కదా. అక్కడక్కడ తెలియకుండా తిని వచ్చి మాకు పాలు ఇచ్చేది. ఒకరోజు భయంకరమైన వర్షం పడింది. పెద్ద పెద్ద గాలులు, చలితో మా నలుగురు సోదరులు చనిపోయారు. ఇప్పుడు ఇక మేమిద్దరమే మిగిలాము. మా అమ్మ మమ్మల్నైనా సరే బాగా చూసుకోవాలి అనుకుంది. ఒకరోజు గ్రామంలో సంపన్న కుటుంబంలో విందు జరుగుతుంది. అనేక రకాల స్వీట్లు, పలహారాలు తయారు చేయించారు. అతిథులందరూ వచ్చారు. మా అమ్మ ఏదైనా ఆహారం దొరుకుతుందేమో అని వెళ్ళింది. కానీ ఆమెను తిట్టి పంపించేశారు. ఒక్క రొట్టె ఇస్తే వాళ్ళకి ఏమి తగ్గుతుంది? మా అమ్మ ఆ ఇంటి ముంగిట్లోనే ఉంది, చూస్తూ ఉండేది. వంటవాడు ఏదో పని మీద వెళ్తే నెమ్మదిగా వెళ్ళి రొట్టె తీసుకోవాలనుకుంది. కానీ ఒక వ్యక్తి చూసి అరిచేసరికి అందరూ కేకలు వేస్తూ ఆమె వైపు పరిగెత్తారు. మా అమ్మ భయపడి బయటకు వెళ్ళడానికి ప్రయత్నించింది. కానీ ఆమెకు దారి దొరకలేదు. భోజనం చేసేవారి మధ్యలో నుండే పారిపోయింది. కుక్క దాటిన అన్నం పాడైపోయినట్లే, ఇంకా ఈ ఫుడ్డు తినడం అనేది జరగదు అని అన్నారు కొందరు. ఆ సంపన్న వ్యక్తి బాగా బాధపడ్డాడు, ఆహారం వేస్ట్ అవుతుందేమో అని. చివరికి ఆ భోజనం అంతా పడేశారు. మా అమ్మ ఆ ఇంటి బయటే ఉండటంతో ఆ పడేసిన భోజనంను తృప్తిగా తిని అక్కడే ఒకచోట విశ్రాంతి తీసుకుంది. ఆ సంపన్న వ్యక్తి కర్రతో వచ్చి మా అమ్మను బాగా కొట్టాడు. చుట్టూ ఉండేవాళ్ళు, సేటుగారు వదిలేయండి, ఆ కుక్క చనిపోతుంది, ఇప్పుడు కొట్టి ఉపయోగం ఏముంది, వదిలేయండి అని చెప్తే సరే అని అప్పుడు వదిలేశాడు. అయినా సరే మా అమ్మకు అప్పటికే గాయాలు బాగా అయ్యాయి. బాగా భయపడిపోయింది. గజగజ వణుకుతూ మా దగ్గరికి వచ్చింది. వచ్చి జరిగిందంతా చెప్పింది. మాకు కూడా అనిపించింది, మనిషి ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నాడా అని. అంతమందికి విందు భోజనం పెట్టడానికి సిద్ధపడ్డ ఆ సంపన్న వ్యక్తి మా కడుపు నింపడానికి ఎందుకు ఆయనకు అంత కష్టము అనిపించింది. ఒకరోజు గ్రామం బయట ఒక బ్రాహ్మణుడు బస చేశాడు. పిండి ముద్దను రెడీ చేసి మంట వెలిగించి నీటి కోసం వెళ్ళాడు. అప్పుడు మా అమ్మ అనుకోకుండా అక్కడికి వచ్చి ఆ పిండిని చూసి ఈ పిండికి యజమాని లేడేమో అని తినడం మొదలుపెట్టింది. ఇంతలో అతను వచ్చాడు. ఏడుస్తూ అతను, నేను 2 రోజులుగా ఆకలితో ఉన్నాను, ఈ కుక్క నా పిండి తినేసింది అని కర్రతో కొట్టాడు. మహాత్మా, ఏమిటి అసలు మేము చేసిన తప్పు? ఇంత శిక్షించబడేంతగా ఉంటుందా మా తప్పు? మేము వాళ్ళ ఇళ్ళను కాపాడుతాం, ఇంకా ఎన్నో లాభాలు చేకూరుస్తాం, అవి మనిషికి తెలియవు అని ఆ కుక్క ఋషితో చెప్తూ ఉంటే, ఆ కథ అలా సాగుతూ ఉంటే ఆశ్రమంలో కూర్చుని వింటున్న శిష్యుడు, గురువుగారు మనిషికి తెలియనివి ఏమిటి అని అడిగాడు. కుమారా, మనిషి కుక్కకు రొట్టె పెట్టడంలో ఉన్న లాభాలు తెలిస్తే జీవితంలో దానిని ఖాళీ కడుపుతో బయటకు పంపడు. ఈరోజు 8 ప్రయోజనాలు చెప్తాను. ఇంట్లో రొట్టెలు చేసినప్పుడు మొదటి రొట్టె గోమాతకు, చివరి రొట్టె కుక్కకు పెట్టాలి అని భగవంతుడు నిర్ణయించిన విధానం. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మనుషులు అన్ని రొట్టెలు వాళ్ళే తింటున్నారు.
ఇదెంత దారుణమైన విషయం. చెప్తాను చూడు. ఒకటవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వలన శనిగ్రహం ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. శనిగ్రహం కుదురుగా చూస్తే మనిషి జీవితంలో ఆర్థిక ఇబ్బందులు తొలగి అనుకున్న పనులు సక్రమంగా జరుగుతాయి. రెండవ లాభం, నీ జీవితంలో నకారాత్మక శక్తులు నశించి సానుకూలత అనేది నిండుతుంది. మూడవ లాభం, లక్ష్మీదేవి సంతోషిస్తుంది. నీ ఇంట్లో ధనం, ధాన్యం, సంపద ఎప్పుడూ తక్కువ కాదు. నాలుగవ లాభం, అప్పులు అనేవి ఏర్పడవు. ఒకవేళ ఇప్పటికే ఉన్న అప్పులు త్వరగా తీరిపోతాయి. ఐదవ లాభం, నీ వ్యాపారం బాగా నడుస్తుంది. కుక్కకు ఆహారం పెట్టడం వలన నీ వ్యాపారం బాగా నడుస్తుంది, ఆదాయం పెరుగుతుంది, గుర్తుపెట్టుకో. ఆరవ లాభం, నీ ఆయుష్ పెరుగుతుంది, రావాల్సిన మీ డబ్బు తిరిగి వస్తుంది. ఏడవ లాభం, ఆరోగ్యం ఎప్పుడూ బాగుంటుంది, మానసికంగా మంచి ఆలోచనలతో ఉంటారు. ఎనిమిదవ లాభం, భగవంతుడు సంతోషిస్తాడు. ఎందుకంటే భగవంతుడు అన్ని జీవరాశుల గురించి ఆలోచిస్తాడు. అలా ఆహారం పెట్టిన వాళ్ళపైన భగవంతుడి కృప ఎప్పుడూ ఉంటుంది. అయినా మీ ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, కుక్క ఏడిస్తే మంచిది కాదు, ఎవరైనా చనిపోతారు అని. అందుకే కుక్క ఏడ్చే పరిస్థితి ఎప్పుడూ ఉండకూడదని గురువుగారు చెప్పారు. సంభాషణంతా విన్న రాధిక భావోద్వేగాలతో, గురువుగారు, నా బాధలకు సమాధానం దొరికినట్లయింది మీ మాటలు విన్న తర్వాత అని ఆయన కాళ్లకు నమస్కరించింది. గురువుగారు ఆమె తలపైన చెయ్యి వేసి ఆశీర్వదిస్తూ, కుమారి, జీవరాశులపైన దయచూపు, నీ జీవితం సుఖమయమవుతుంది అన్నాడు. రాధిక తిరిగి తన గ్రామానికి చేరుకుని కుక్కలకు ఆహారం పెడుతూ తన కర్మలను సరిచేసుకుంటూ ఉంది. మెల్లమెల్లగా రాధిక జీవితం సుఖాంతమైంది. ఒక చిన్న దయాగుణం మీ జీవితాన్ని, మీ చుట్టూ ఉన్న జీవితాలను మార్చేస్తుంది. ఈ కథ మీలో ఒక కొత్త ఆలోచనను, ఒక మంచి గుణాన్ని పెంచిందని ఆశిస్తున్నాను. జీవరాశులపైన దయ చూపించండి. ఆకలితో ఉన్న ఒక కుక్కకు అన్నం పెడితే అది ఆశగా తింటూ ఉంటే అప్పుడు కలిగే ఆనందం అనిర్వచనీయం. అది అనుభవిస్తే మాత్రమే తెలుస్తుంది. Thank you for watching. నేను వేసిన ముగ్గు, చెప్పిన కథ ఎలా ఉన్నాయో దయచేసి కామెంట్లలో తెలియజేయండి.